నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం 28 వార్డు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ ఘనంగా నిర్వహించారు. ప్రతి ఇంటి తలుపు తట్టి ఏడాదిలో చేసిన అభివృద్ధి, అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేశారు. భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలను తెలియజేశారు. వైసీపీ చెప్పే అబద్ధాలను తిప్పికొట్టనున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ పింఛన్ల మొత్తం పెంపు, అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభం, ఉచితంగా గ్యాస్ సిలిండర్ల పంపిణీ, తల్లికి వందనం, ఉచిత ఇసుక, సన్నబియ్యంతో విద్యార్థులకు భోజనం, డీఎస్సీ రేషన్ షాపులు పునఃప్రారంభం, రహదారులు, గోశాలల నిర్మాణం, కంటైనర్ ఆసుపత్రుల ఏర్పాటు వంటి విషయాలను ప్రజలకు తెలియజేశారు. ఏడాది పాలనలో నమోదు చేసిన విజయాలు, అమలు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు, రానున్న రోజుల్లో చేయబోయే కార్యక్రమాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా DCMS chairman Gangodu Nageswararao, Padmashali corporation director Sriramadasu Gangadhar, మాజీ ఏఎంసీ డైరెక్టర్ పులుకుల రాజేశ్వరరావు, మాజీ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్ మరియు ఆ వార్డు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అరవబాకండి, మీరు ఎవరు అరవబాకండి సార్, ఒకరే మాట.
సార్ ఏమిరా ధర్మ పాడాలి ఎట్ట మర్చిపోతుంది కాదు, పుట్టిన పాట మాకు అది ఇక్కడ ఎట్ట మర్చిపోతావు? అది బాగానే వస్తుంది.
పరిపాలన ఎట్టుంది? గంగాధరం. ఏం పేరా?
పేరేంటి?
సార్ కాస్త
నైన్త్ అంట. పిల్లల అకౌంట్ చెక్ చేసుకున్నారమ్మా? చెక్ చేశారా?
ఇద్దరు అకౌంటా? ఒకసారి చూడండి.
చరణ్ తేజ్ ఏం చదువుతున్నావు? 10th అయిపోయి ఇంటర్కి వెళ్ళాడా? 10th వెళ్ళాడు.
ఒకసారి చూడమ్మా.
అట్లా
చూస్తానేమో, వస్తుంది.
గ్యాస్ డబ్బులు పడ్డాయి, పెన్షన్ వస్తుంది. గ్యాస్ డబ్బులు పడ్డాయి, పెన్షన్ వస్తుంది.
మరి గ్యాస్ ఉందా?
తల్లికి వందనం.
ఎంత వచ్చిందా? 26,000 వచ్చింది.
ఇద్దరు పిల్లకాయలు ఉంటే ఇద్దరికి వచ్చింది. ఎవరు ఇప్పించారా? సారు, లోకల్గా మన ఎమ్మెల్యే గారు.
రెండేనా?
గ్యాస్ డబ్బులు అది రెండే అంటున్నారు.
గ్యాస్ డబ్బులు పడ్డాయా?
ఆగస్టు 15 నుంచి మళ్ళీ ఉచిత
ఉచిత బస్సు.
మీరు ఆయనకి జిల్లాలో బాగుంది ప్రభుత్వం. పరిపాలన బాగుందా?
మళ్ళీ గెలిపించాలా?
పరిపాలన బాగుందా?
బాగుంది సార్. స్కూల్ యూనిఫామ్లు కానీ పిల్లలకి
కాబట్టి శాశ్వతంగా
సార్, కొంచెం స్కూల్ గురించి చూడండి సార్. స్కూల్ వచ్చి ఇక్కడ ఉండే పిల్లల్నంతా వేరే స్కూల్కి మార్చారు సార్. ఇక్కడ ఇప్పుడు 3 మెంబర్సే ఉన్నారు పిల్లలు. అది కొంచెం చూడండి సార్. మా పిల్లలకి అక్కడికి వెళ్ళి రావాలంటే కష్టం ఉంది.
అమ్మ, ఇది పాలసీ మీరు లిటరల్గా మంచిది.
అది కాదు సార్.
అక్కడ అందరూ అయ్యవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు, వాళ్ళు బాగా చెప్తారు. ఇక్కడ పిల్లలు లేరు కాబట్టి తీసేశారు. ఎంతమంది పిల్లలు?
ఆడొచ్చిన వాళ్ళ ఓకే, లోపల సరే సరే సరే, అదే కదా దూరం.
తల్లి కొందరు రావట్లేదా? ఇద్దరికి మీకు ఎంత వస్తుంది? 4,000 వస్తుంది. 5,000 ఏంది?
వర్కర్ కదా.
ఆర్పీ లాగిన్కి లెటర్ ప్యాడ్ ఇచ్చున్నారు సార్. లాగిన్ అయితే ఇంకా ఇవ్వలేదు సార్. ఏజ్ అంటున్నారు, దాని మీద ఆధారపడి పడుతున్నారు సార్. ఏం లేదు సార్ ఇక్కడ.
ఏజ్ భారీ ఏజ్.
ఆడపిల్లలు ఏం చేస్తారు? ఏం చదువుతున్నారు?
ఒక పాప ఇంటర్ అయింది సార్. ఒక పాప నైన్త్ క్లాస్ చదువుతుంది.
డబ్బులు వస్తుందా?
అమ్మఒడి రాలేదు.
ఇద్దరు రాదా? ఇద్దరు రాదా?
అది ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంటుంది.
ఆ?
ఇది కూడా రాలేదు సార్.
కరెంట్
సార్, ఆడవాళ్ళు చూడమని సార్ మనకి.
కాదమ్మా, కరెంటు బిల్లు ఎంత వస్తుందా?
కరెంటు బిల్లు అంటే ఈ 2 నెలల్లోనే 1500.
1500, 1500.
300 యూనిట్లు పైన.
తగ్గించుకోండి కరెంటు బిల్లు.
ఒక నెల కాదు, 2-3 నెలలు తగ్గించుకోవాలి.
2 నెలలు తగ్గించుకుంటే మళ్ళీ ఆర్పి లాగిన అభిషేక్ గారు నాతో ఉండండి.
నో అరవబాకండి, అరవబాకండి. దాన్ని కూడా ఇస్తాం.
Okay, thank you.
Important కాబట్టి ఇంకో ప్రాంతాన్ని మార్చి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని ఉన్నాం. ఇప్పుడే కమిషనర్ కూడా చెప్పాం, ఆయన కూడా స్పందించి తొందరలో చేయబోతున్నారని చెప్పి తెలియజేస్తాం.
ఎంతమంది తల్లిదండ్రులు కావాలి, ఎంతమందికి పెన్షన్ స్లిప్ రాసి
ఒక స్లిప్ మీద రాయి, నేను టక్ టక్ ఒక స్లిప్ మీద రాసి.
కాగితంలో రాసి దండగా ఉంది అన్నా.
రండి రండి. ఆయన అన్నాడు.
10 లోపల వేస్తారు. ఇప్పుడు పడి ఉన్నాయి, మీరు చూసుకోండి.
అవి గ్రౌండ్ ఇంకా స్టార్ట్ చేయలేదు.
అరే మీరు ఇస్తే అందరే కలిపి ఒక లెటర్ ఇస్తాం బ్యాంక్.
మనమే అప్పుడు తెప్పించాం సార్ ఒంటరి మహిళ కోసం. అప్పుడు మన హయాంలోనే
సార్ ఏం చేస్తాను, 1000 చదరపు అడుగులకు పైన గల ఇల్లు ఈమె పేరు మీద ఉంది. అది పిల్లల కన్నా ట్రాన్స్ఫర్ చేస్తే
చెప్పాను, నేను చెప్పాను.
కాదు, రెండు బాగా
సార్ చెప్పండి. మహేష్, నీ పేరు మీద ఉంది కదా.
నీ పేరే కదా ఉండేది. నీ పేరు నుంచి ఒకటి తొలగించు, సగ భాగాన్ని పెట్టుకో, వస్తుంది. నోట్ చేసుకొని ఏమైనా కంప్లైంట్ ఉంటే కూడా మీకు సెక్రటరీ వచ్చి మాట్లాడతాడు, చూస్తాడు. చూసి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంటే వాడికి ఇంకొకరు పేరు మార్చుకుంటే వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి పెద్ద బిల్డింగ్ ఉంటే రాదు, అర్థమైంది? కాబట్టి అవన్నీ సెట్ చేస్తాను. కాంపౌండ్ చూసానికి కాంపౌండ్ కూడా కట్టిస్తున్నాం. ఇంకే డంపింగ్ షిఫ్టింగ్ ఇంకేంటి రేపటి నుంచి పనిచేస్తారు. ఇవన్నీ కూడా చేస్తున్నాము. మీకు ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేసినా కానీ నేను స్పందిస్తాను, ఇబ్బంది లేదు. రేషన్ షాప్ కూడా ఈరోజు చెప్తా, మీకు దగ్గరలో ఉండేటట్టు. గతంలో ఏ విధంగా ఉండింది మీకు? ఇంతకుముందు ఏమైనా ఉండిందా రేషన్ షాప్?
ఏమా 7 ఊర్లో ఉంటుందా? మీకు ఈ కిరాయి వాటర్ ఉంటుంది.
ఉందా ఇప్పుడు?
మరి దాన్ని మార్చేసరిపోతే.